నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రవీంద్ర భారతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన కార్యక్రమం. విద్యార్థులకు చిన్నతనం నుండి శాస్త్ర సాంకేతిక పరిశోధనలపై అవగాహన కల్పించాలని, తద్వారా వారి మేధోశక్తి పెరిగి వారి జీవితంలో విజ్ఞాన శాస్త్రం పాత్ర ఏమిటో ప్రత్యక్షంగా తెలుసుకుంటారని ప్రముఖ పారిశ్రామికవేత్త కస్తూరి సత్యప్రసాద్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని రవీంద్ర భారతి పాఠశాలలో సైన్స్ ఎక్స్పో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కస్తూరి సత్యప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఎంతో కష్టపడి ఈ ప్రాజెక్టులు నమూనా తయారు చేయడంలో తమ నైపుణ్యాన్ని చూపించాలని, అదేవిధంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎక్స్పోలో పాల్గొని మరిన్ని బహుమతులు పొందాలని ఆకాంక్షించారు. ఈ ప్రదర్శనను నిర్వహించిన రవీంద్ర భారతి యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఇతర పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీరు మీరు వెలిగించండి, మీరు వెలిగించండి. సో మనకి రెయిన్ అట్లా వస్తుందా?
నైస్. ఓకే, ఏం పేరు అమ్మ నీ పేరు? హైఫై.
My name is Jimmy. I'm studying in second class. Today going to Ravindrabharati School. Five sense organs, eyes, which provide the sense of sight.